హలో ఫ్రెండ్స్, నేను మీ venkat yadav. ఇప్పుడే దేవర చిత్రానికి సంబంధించిన గ్లిమ్స్ అయితే చూసేసాను. అసలు సిసలైన నందమూరి బొమ్మ అనిపించింది అనమాట. సో jrntr గారిని ఆ బ్లాక్ పంచలో, ఆ బ్లాక్ షర్ట్లో చూస్తూ ఉంటే ఊర మాస్ లుక్, అలా సముద్రపు అంచున ఆయన నరుక్కుంటూ వెళ్తూ ఉంటే నెక్స్ట్ లెవెల్ జాతరలేండి. మరో సింహాద్రి అవుతుందా అనిపించేంతలా ఈ గ్లిమ్సీలో jrntr గారు హల్చల్ చేసేసారు. సో నిజంగా లుక్ సూపర్ అండ్ ఆ యాక్షన్ ఎపిసోడ్స్ కూడా సూపర్గా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ అనిరుద్ గారి ఆ ఇంగ్లీష్ సాంగ్ అలా వస్తూ సడన్గా మనకు కావాల్సినటువంటి ఆ గూస్ బంప్స్ వచ్చేటటువంటి బీజిఎం వస్తూ ఉంటే నెక్స్ట్ లెవెల్ రచ్చ జరిగింది గ్లిమ్సీతోనే. అండ్ jrntr గారు ఎండింగ్లో ఒక డైలాగ్ చెప్తారు, ఈ సముద్రం చేపల కంటే కత్తులను నెత్తురునే ఎక్కువగా చూసి ఉంటుందేమో, అందుకే దీనిని ఎర్ర సముద్రం అంటారు అని. నెక్స్ట్ లెవెల్ అండి, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ కొరటాల శివ గారు ఈసారి గట్టిగా కొట్టేస్తా ఉన్నారనిపిస్తా ఉంది. That's all for today, bye guys. మరి మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.